అందరికీ నమస్కారం. ప్రపంచంలో వేలకు వేల భాషలున్నాయి, కానీ కొన్నింటికి మాత్రమే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అలాంటి ఒక స్పెషల్ ఫ్యామిలీనే మన ద్రావిడ భాషా కుటుంబం. అసలు ఈ భాషలు ఎందుకంత భిన్నంగా ఉంటాయి? వాటి వెనుకున్న కథేంటి? రండి, మనమందరం కలిసి తెలుసుకుందాం. సో అసలు పాయింట్ ఇదే అనమాట. ప్రపంచంలో ఇన్ని భాషా కుటుంబాలు ఉండగా ఈ ద్రావిడ భాషల గురించి ఎందుకంత స్పెషల్గా మాట్లాడుకుంటారు? ఏంటా ప్రత్యేకత? ఆ కారణాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ప్రత్యేకతను ప్రూవ్ చేయడానికి మన దగ్గర మూడు స్ట్రాంగ్ పిల్లర్స్ ఉన్నాయి. ఒకటి, ఈ భాషల యునీక్ స్ట్రక్చర్, అంటే వాటి నిర్మాణం. రెండు, వాటికున్న ఎంతో పాత ప్రాచీన సాహిత్యం. ఇక మూడు, సైంటిఫిక్ ప్రూఫ్, అంటే భాషావేత్తలు ఇచ్చిన ఆధారాలు. ఈ మూడింటి ఆధారంగానే మన విశ్లేషణ ముందుకు సాగుతుంది. సరే, అయితే మనం మొదటి పిల్లర్ వైపు వెళ్దాం. అదేంటంటే నిర్మాణంలో ప్రత్యేకత. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ భాషల గ్రామర్, పదాల అమరిక, ఇంకా సౌండ్స్ ఇవన్నీ వాటిని వేరే భాషల నుంచి ఎలా వేరు చేస్తున్నాయో చూద్దాం. ద్రావిడ భాషల్లో అన్నిటికన్నా ముందు కనిపించే పెద్ద తేడా ఏంటంటే వాటి సెంటెన్స్ స్ట్రక్చర్. ఉదాహరణకు చూడండి, మనం నేను పుస్తకం చదివాను అంటాం. అంటే ఫస్ట్ కర్త, తర్వాత కర్మ, లాస్ట్లో క్రియ. అదే ఇంగ్లీష్లో అయితే I read the book అంటారు. అంటే కర్త, క్రియ, కర్మ. చూడ్డానికి ఇది చిన్న మార్పులా అనిపించొచ్చు, కాని ఇదే రెండు భాషా కుటుంబాల మధ్య ఉన్న ఓ పెద్ద తేడాను చూపిస్తుందన్నమాట. ఇక రెండో విషయం, పదాలను అతికించడం. టెక్నికల్గా దీన్నే అగ్లుటినేషన్ లేదా సమాసాలు అంటారు. అంటే ఏంటంటే, ఉదాహరణకు చెయ్యి అనే పదముంది. దానికి తో కలిపితే చేతితో అవుతుంది, లో కలిపితే చేతిల్లో అవుతుంది. చూశారా? ఇలా ఒకే బేస్ వర్డ్కి చిన్న చిన్న పీసెస్ యాడ్ చేసి రకరకాల కొత్త మీనింగ్స్ క్రియేట్ చేయడం ద్రావిడ భాషల స్ట్రక్చర్లో ఒక అద్భుతమైన క్వాలిటీ. గ్రామర్ మాత్రమే కాదు, సౌండ్స్లో కూడా మన భాషలు చాలా స్పెషల్. ఫర్ ఎగ్జాంపుల్, లా అనే సౌండ్ తీసుకోండి. పండు, తాళం ఈ పదాల్లో వచ్చే సౌండ్ ప్రపంచంలో చాలా భాషల్లో అస్సలు వినిపించదు. ఇది కేవలం మన భాషలకే సొంతమైన ఒక యునీక్ సౌండ్ అన్నమాట. ఓకే, స్ట్రక్చర్ గురించి చూశాం కదా. ఇప్పుడు మనం సెకండ్ పిల్లర్కి వెళ్దాం, ప్రాచీన సాహిత్య వైభవం. చూడండి, ఏ భాష గొప్పతనమైనా కేవలం దాని నిర్మాణంలోనే ఉండదు, దాని చరిత్రలో, దాని సాహిత్యంలో కూడా ఉంటుంది. ఒక భాష ఎంత గొప్పదో దాని సాహిత్యం చెప్తుంది.
ఇక్కడ చూడండి, దాదాపు 2000 ఏళ్ల క్రితం తమిళ్లో సంగం సాహిత్యం వచ్చింది. అది ప్రేమ, యుద్ధం లాంటి ఎన్నో విషయాల గురించి మాట్లాడింది. ఇక 1000 ఏళ్ల క్రితం మన తెలుగులో నన్నయ్యగారు మహాభారతంతో ఒక కొత్త కావ్య యుగాన్నే మొదలుపెట్టారు. సో ఈ సాహిత్యమే మన భాషలకు ఎంత వయసుందో, ఎంత గొప్ప సంస్కృతి ఉందో చెప్పడానికి ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్. సరే, ఇప్పుడు మనం లాస్ట్ అండ్ ఫైనల్ పిల్లర్ దగ్గరకు వచ్చేశాం. అదే సైంటిఫిక్ రీసెర్చ్. మరి మోడర్న్ లాంగ్వేజ్ అంటే భాషా శాస్త్రవేత్తలు ఈ లాంగ్వేజ్ ఫ్యామిలీని ఎలా స్టడీ చేశారు, దీని ఇండిపెండెన్స్ని సైంటిఫిక్గా ఎలా ప్రూవ్ చేశారో చూద్దాం రండి. ఈ నిజాన్ని నిరూపించడానికి ఒక పెద్ద సైంటిఫిక్ జర్నీనే జరిగిందండి. ఫస్ట్ ఫ్రాన్సిస్ వైట్ ఎల్లిస్ అనే ఆయన ఈ భాషలన్నీ ఒక సపరేట్ ఫ్యామిలీ అని గుర్తించారు. ఆ తర్వాత రాస్మస్ రాస్క్ వచ్చి ఇవి సంస్కృతం నుంచి రాలేదు, ఇవి వేరే అని గట్టిలా వాదించారు. అయితే ఈ వాదనకు అసలైన బలాన్నిచ్చింది రాబర్ట్ కాల్డ్వెల్. ఆయన రాసిన అ కంపారిటివ్ గ్రామర్ అనే పుస్తకంతో దీని స్వాతంత్ర్యాన్ని ప్రూవ్ చేశారు. ఇక ఫైనల్గా జార్జ్ గ్రియర్సన్ తన లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియాతో ఈ కుటుంబంలో ఎంత డైవర్సిటీ ఉందో ప్రపంచానికి మొత్తం చూపించారు.
సో చూశారుగా, యూనిక్ స్ట్రక్చర్, ప్రాచీన సాహిత్యం, ఇంకా సైంటిఫిక్ ప్రూఫ్, ఈ మూడు పిల్లర్స్ కలిపి ద్రావిడ భాషలు ఎందుకింత డిఫరెంట్గా ఉన్నాయో మనకు క్లియర్గా చూపిస్తున్నాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపి చూద్దాం.
ఓకే, ఇదంతా బానే ఉంది. కానీ మనకొక డౌట్ రావచ్చు. అంటే నార్త్ ఇండియాలో మాట్లాడే భాషలున్నాయి కదా, అవి ఇండో యూరోపియన్ ఫ్యామిలీకి చెందినవే. మరి వాటికి మన భాషలకి అసలు తేడా ఏంటి? ఇది నిజంగా అంత భిన్నంగా ఎలా ఉంది? సింపుల్గా చెప్పాలంటే సమ్మరీ ఇదే. మనది కర్త కర్మక్రియ సెంటెన్స్ స్ట్రక్చర్. మన దగ్గర లా లాంటి యునీక్ సౌండ్స్ ఉన్నాయి. మనకు 2000 సంవత్సరాలకు పైబడిన సాహిత్య చరిత్ర ఉంది. ఇంకా మనం ఇండో యూరోపియన్ ఫ్యామిలీకి సంబంధం లేనివాళ్లమని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. బేసిక్గా ఈ 4 పాయింట్లే ద్రావిడ భాషలను వరల్డ్ లాంగ్వేజ్ మ్యాప్లో ఒక స్పెషల్ ప్లేస్లో నిలబెట్టాయి.
ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఇంత గొప్ప వారసత్వం మన చేతిలో ఉంది, చాలా మంచిది. కాని దీన్ని నెక్స్ట్ జనరేషన్కి అందించాల్సిన బాధ్యత కూడా మనమీదే ఉంది కదా. మరి ఇంత విలువైన ఈ భాషా సంపదను కాపాడుకోవడానికి మనం ఏం చెయ్యాలి? ఒక్కసారి ఆలోచించండి.